హాయ్ అండి, దోశ వేస్తున్నాను ఈరోజు. అందరూ క్రిస్పీగా మాకు రాదు దోశలు అని అంటారు. చూడండి, ఎందుకు రాదండి క్రిస్పీగా. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసులు బియ్యం వేసుకోండి. అట్లా నానబెట్టుకోండి. కొంచెం మెంతులు వేయండి, ఒక ఎండుమిరపకాయ వేసుకోండి. కలరు బాగుండిద్ది, దోశ కలర్ బాగుండిద్ది. చూడండి, నేను నాన్ స్టిక్ మీదే వేసాను. ఆయిల్ వేస్తున్నాను లైట్గా. ఫస్ట్ ప్యాన్ బాగా హీట్ ఎక్కనివ్వండి. అది బాగా వేడి వచ్చిన తర్వాతే దోశ వేయండి. దోశ బాగా కాలిందండి, రోస్ట్ అయిపోయింది. ఇదిగోండి, నేను బాగా పలుచగా వేసాను. నాకు అట్లాగే టేస్ట్ ఉండిద్ది దోశ. పలుచగా పలుచగా వేసాను. బయట మన హోటల్లో ఎట్లా తింటామో అట్లాగే. కలర్ కూడా చూడండి, చక్కగా గోల్డెన్ బ్రౌన్గా మంచి కలర్ వచ్చింది. నేను పలుచగా వేసుకున్నాను దోశ. ఇదిగోండి దోశ చూడండి. దీంట్లోకి నేను వేరుశెనగ గుళ్ళు, ఇది పల్లీలు వేసి చేశాను. నేను పుట్నాల పప్పు వేయలేదండి, ఏం నాకు అంతగా నచ్చదు. కొంచెం టమాటాలు వేసాను, ఆయిల్లో చేసి ఫ్రై చేసి టమాటాలు వేసాను. పల్లీలు టమాటా చట్నీ చక్కగా కలిపి పెట్టాను. ఇది అల్లం చట్నీ అండి. ఇంట్లో నేనేం ప్రిపేర్ చేయలేదు, బయట నుంచి విడిగా తీసుకొచ్చిందే. దోశల్లో కానీ వేడివేడిగా ఇడ్లీలో బాగుండిద్ది, ట్రై చేయండి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసులు బియ్యం వేసి చేయండి దోశ. అదే చూడండి ఎట్లా వచ్చిందో, చక్కగా క్రిస్పీగా మంచి కలర్గా బాగుండిద్ది. ట్రై చేయండి మీరు కూడా.